లోన్ 10,000 పడ్డాయండి. మరి నాకు 45 సంవత్సరాలు 18,000 పడుతున్నాయండి. అలాగే చీరల వ్యాపారం చేసుకుని మెయింటైన్ చేసుకుంటున్నామండి. మిషన్ ద్వారా అన్నీ చేసుకుంటున్నాము. తర్వాత జగనన్న సెంటున్నర స్థలం ఇచ్చారండి ఆయన. అక్కడ ఇల్లు అయ్యి కట్టుకున్నామండి. ఆయన 1,80,000 ఇచ్చారు.
ఫస్ట్లో మేము రెంట్కే ఉండేవాళ్ళం అండి. జగన్ గారు వచ్చిన తర్వాత, జగన్ అన్న వచ్చిన తర్వాత సైట్ ఇవ్వడం జరిగిందండి. ఇందులోనే మేము లోన్ పడిందండి మాకు. మేము హౌస్ కట్టుకున్నాం. మా అబ్బాయిలకి విద్యా దీవెన పడుతుందండి. మేము ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నామండి.
ఇంతవరకు ఎప్పుడు ఇల్లు లేదు. 40 సంవత్సరాల నుంచి ఎప్పుడు ఇంట్లో అద్దెంట్లో ఉండటమే. జగనన్న వచ్చాక నాకు ఇల్లు స్థలం ఇచ్చారు. అంటే 1,80,000 లోన్ ఇచ్చారు. ఇల్లు కట్టుకున్నామండి. సొంత ఇంట్లో ఉంటున్నాం. జగనన్నకి రుణపడి ఉంటాం.
మాకు అమ్మఒడి పడుతుంది. అలాగే మాకు ఇల్లు స్థలం కూడా వచ్చిందండి. చాలా సంతోషం. జగన్ అన్నయ్య మళ్ళీ మళ్ళీ మాకు కావాలి. జగన్ అన్నయ్య వస్తాడు.
చంద్రబాబు నాయుడు ఉండగానే వారం రోజులైనా పింఛన్ వచ్చేది కాదు. ఇప్పుడు తెల్లారిలోకి వచ్చి ఇస్తున్నారు. జగన్ వచ్చాకనే బాగా చేస్తున్నారు. 3000 కూడా చేశారు. అది 200 ఇస్తాక 2 వారాలు 3 వారాలు వచ్చేది. అప్పుడు ఇప్పుడు ఎలుగురాండే వచ్చేసి ఇచ్చేస్తున్నారు. జగన్ వచ్చిన తర్వాత మాకు బాగా చేస్తున్నారు.
నా పేరు అడిగి నా మందులు చూసండి, నాకు ఇన్సులు పడ్డదండి, బిళ్ళలండి 3 పూటలను, ఇవన్నీ చూసి అప్పుడు వాలంటీర్ గారు రాశారండి. రాసిన రెండో నెలలోనే నాకు పెన్షన్ వచ్చిందండి. అప్పటి నుంచి మందులకి వీటికి వాటికి పేద కుటుంబం అండి, వ్యవసాయ కూలీనండి. దాని మీద నాకు చాలా ఆధారంగా ఉందండి. అంతా జగన్ గారి దయ్యండి.